ఓం సమవర్ధినే నమః. ఓం పితృవతవే నమః. ఓం ధర్మరాజాయ నమః. ఓం శమనాయ నమః. ఓం యమినే నమః. ఓం పితృకానన ఈశ్వరాయ నమః. ఓం విశాలాంధనాయ నమః. ఓం ఇంద్రాదిదేవసన్నుత రమ్యపదాంబుజాయ నమః. ఓం విశ్వకర్మప్రదాయ నమః. ఓం విశ్వనేత్రాయ నమః. ఓం విశ్వేశ్వరాయ నమః. ఓం విశ్వకర్మపూజితాయ నమః. ఓం వీరభద్రాయ నమః. ఇప్పటి వరకు స్వామివారి 60 నామాలు పూర్తయ్యాయి. తదుపరి 61 నామాల చేత ప్రారంభం చేశారు. ఓం సిద్ధగంధర్వసేవితాయ నమః. ఓం సిద్ధిదాయ నమః. ఓం సిద్ధాయ నమః. సద్యోజాతాయ నమః. ఓం శ్రీరాంభే నమః. ఓం శ్రీ గణేశ్వరాయ నమః. ఓం శ్రీవత్సవాయ నమః. ఓం భూతగాంధర్వమార్తాండాయ నమః. ఓం తపాయ నమః. ఓం విశ్వభక్తోపృతాంతరంగమదన్న భుజవే నమః. ఓం కష్టమాస్మాంతువతాయ నమః. ఓం కందభక్తాయ నమః. ఓం జ్యోతిర్నవిదరాయ నమః. ఓం జ్యోతిషే నమః.
ఓం భోగవిడంబనాయ నమః. ఓం యోగాధ్యానాదిసంయుతాయ నమః. ఓం రాగాదిరహితాయ భక్తవిమోచనాయ నమః. ఓం భక్తానురక్తాయ నమః. నమః. ఓం అమీశ్వరాయ నమః. ఓం సర్వస్వే నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం సత్యవాదినే నమః. ఓం సదా నమః. ఓం సర్వలోకాలోకాయ నమః. ఓం మహత్తముఖాంకురకందరాయ నమః. హ్రీం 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 నమః. ఓం వీరవిక్రమ బహుళాంగాయ నమః. ఓం దుర్వధరాయ నమః. ఓం పురందరాయ నమః. ఓం ఉత్తరోత్తర కళ్యాణాయ నమః. ఓం విహతావీరవదనాయ నమః. ఓం విహతాత్మాయ మంగళాయ నమః. ఓం కృపాతీతాయ నమః. ఓం ఋషీశ్వరాయ నమః. ఓం రూపలావణ్య సంయుక్తాయ నమః. ఓం రూపానంద స్వరూపభృతే నమః. స్వామివారి నామాలు ఇప్పటి వరకు కూడా 70,000 నామాలు పూర్తయ్యాయి. తదుపరి 71,000 నామాల చేత ప్రారంభం చేద్దాం. ఓం విప్రనాప్రీతవర్గాయ నమః. ఓం పక్షాయ నమః. ఓం కలవాచమగోచరాయ నమః. ఓం వీక్షమాన్యాయ నమః. ఓం నటజనాయ నమః. ఓం వేదచిత్తాయ నమః. ఓం భుగవ్రతాయ నమః.
శివాయ గురవే నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశిష్ట ప్రపూర్థరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. రుద్రం రౌద్రావతారం హుతవహనయనం చోర్ధ్వకేశం సుదంష్ట్రం వ్యోమాంగం భీమరూపం కినికినిరభస జ్వాలమాలా వృతాంగం. శ్రీ వీరభద్రాయ నమః. షాద్నగర్లోని శ్రీ శివమారుతి అయ్యప్ప దేవాలయంలో శ్రీ వీరభద్ర స్వామి వారికి ప్రతి నెల కూడా అమావాస్య రోజున విశేషముగా సాయంత్రము 6:30 అమావాస్య పూజ జరుగుతుంది. అందులో భాగంగా ఈ శ్రావణ మాసము ముగింపు సందర్భంగా, అందులోనూ ఈ సోమవారము విశేషంగా అమావాస్య రావడము, దీనిని సోమవతి అమావాస్య అని పిలుస్తారు. ఈ సోమవతి అమావాస్య రోజున స్వామివారికి లక్ష బిల్వార్చన పుష్పార్చన కార్యక్రమం అనేది మనము చేసుకున్నాము. ఈ అమావాస్య రోజున వీరభద్ర స్వామి వారిని పూజించడం వలన కలిగే లాభాలు ఏమిటంటే, మనం మామూలుగా అందరినీ కూడా ఉదయకాలంలో పూజలు చేస్తూ ఉంటాము. మనకు ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ, అనారోగ్య పీడలు ఉన్నా కానీ, ఇటువంటివన్నీ కూడా అమావాస్య రోజున విశేషంగా మనుషులను బాధిస్తుంటాయి. ఈ బాధ నివారణకు అమావాస్య రోజున రాత్రికాలంలో వీరభద్రస్వామి దర్శనం చేత లేదా వీరభద్రస్వామి యొక్క ఆ యొక్క పూజలో ఉచ్చరించబడేటటువంటి రుద్ర నమక చమక మంత్రాలను వినినంతన మాత్రాననే ఈ యొక్క దోషాలన్నీ కూడా, అనారోగ్య పీడాలన్నీ కూడా, అలాగే జాతకరీత్యా నవగ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా వీరభద్రస్వామి వారు గృహానికి, వ్యాపారానికి రక్షణగా ఉంటారు. మామూలుగా వ్యాపారంలో కానీ గృహంలో కానీ నరదృష్టి, నరఘోష అనేది ఉన్నప్పుడు ఈ యొక్క నరఘోష, నరదృష్టి నివారణ కోసమై ఈ యొక్క వీరభద్రస్వామిని పూజించినంత మాత్రాన్నే ఆ నరఘోష అనేది నివారణ జరుగుతుంది. అందులో భాగంగా మన దేవాలయంలో ప్రతి అమావాస్య రోజున షాద్నగర్లో ఉన్నటువంటి చాలా వ్యాపార సంస్థలు కావచ్చు, అలాగే గృహంలో ఉన్నవాళ్ళు కావచ్చు, ముఖ్యంగా విశేషంగా ఈ రోజున గుమ్మడికాయను పూజించడం అనేది జరుగుతుంది. ఈ దేవాలయంలో చాలా గుమ్మడికాయలు కూడా ఈ యొక్క అమావాస్య రోజున వస్తూ ఉంటాయి. అందులో భాగంగా ఎంతోమంది కూడా ఈ యొక్క గుమ్మడికాయను పూజలో ఉంచి ఆ యొక్క గుమ్మడికాయను వ్యాపార స్థలంలో కానీ గృహంలో కానీ కట్టుకున్నట్లయితే ఆ యొక్క వీరభద్రస్వామి అనుగ్రహం చేత ఆ యొక్క నరదృష్టి, నరఘోష కూడా నివారణ అనేది జరుగుతుంది. ఈ యొక్క పూజా కార్యక్రమం అనేది లోక కళ్యాణార్థమై ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి నెల నిర్వహిస్తూ వస్తున్నాము. ఇక భక్తులందరూ కూడా ఈ యొక్క అమావాస్య పూజ సేవా కార్యక్రమాన్ని అందరూ కూడా వినియోగించుకొని స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ. అంతా కూడా భక్తుల సహకారంతో దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. మన దేవాలయంలో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా సాలారము, అలాగే యాగశాల నిర్మాణము, ఇటువంటివన్నీ కూడా కొత్త కమిటీ, నూతన కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కాబట్టి భక్తులు ఎవరైనా ఈ యొక్క దేవాలయ అభివృద్ధిలో పాలు పంచుకునేవారు ఈ యొక్క దేవాలయ కమిటీకి కానీ దేవాలయ సిబ్బందికి కానీ కలవవలసిందిగా కోరుతున్నాం.